హలో అండి, welcome to Honey Fashion. So మన స్టోర్లో ఇంకేముంటాయో చూద్దాము. సో వేణీస్ అండి, వేణీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీటిలో అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో వాంటెడ్ కలర్స్ ఏవి ఉన్నాయో అవి తీసుకొచ్చామన్నమాట, అవి ఉంటాయి మన దగ్గర. సో మీకు ఏ కలర్ కావాలన్నా ఆల్మోస్ట్ వాంటెడ్ కలర్స్ అయితే ఫుల్ స్టాక్ ఉంటుంది, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అన్నమాట. సో ఫస్ట్ వాంటెడ్ ఏంటి, ఎల్లో వేణీస్ చాలా బాగున్నాయండి. సో చూపిస్తాను ఓపెన్ చేసి. సో ఒకసారి చూసేయండి. సో ఇదన్నమాట ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి, సూపర్గా ఉంది. సో దానికి ఇలా హెయిర్కి మీరు అడ్జస్ట్ చేసి పెట్టుకోవడానికి ఇలా వస్తాయన్నమాట ఫ్లవర్స్, ఫ్లవర్ డిజైన్ తోటి సూపర్గా ఉంది. సో ఎల్లో కలర్ చాలా వాంటెడ్ అండి, ఎల్లో కలర్ ఎక్కువ వెళ్తాయి మన దగ్గర. So yellow. So next వచ్చేసి గోల్డ్ కలర్ వెళ్తుంది. ఆ తర్వాత సారీ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, రోడ్ సైడ్ కదా, చాలా ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే ఉంది. సో నెక్స్ట్ గోల్డ్ కలర్ బాగా వెళ్తుందండి. సో కొంచెం క్లియర్గా లేకపోతే నేను విడిగా మళ్ళీ ఇవి వేటికి వాటికి ఇమేజెస్ పెడతాను, చూసేయండి. సో మన దగ్గర దొరుకుతాయని తెలియడం కోసం నేనైతే తీస్తున్నాను వీడియో. సో లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అంటే కొరియర్ కూడా చేస్తాం. సో గోల్డ్ కలర్ అండి, గోల్డ్ అన్నమాట. ఇది వచ్చేసి సెట్ వస్తుంది, అంటే సెట్ అంటే ఇలా ఫ్లవర్ బంచ్ అనమాట, హెయిర్కి పెట్టుకునేలాగా వేనిస్. నెక్స్ట్ వాంటెడ్ ఏంటంటే మెరూన్ కలర్ ఎక్కువ తీసుకుంటారు, డెఫినెట్గా బ్రైడల్ కంపల్సరీ మెరూన్ తీసుకుంటారు కదా శారీ. సో మెరూన్ కలర్ అన్నమాట, ఓకేనా. తర్వాత పింక్ అండి, పింక్లో టూ షేడ్స్ ఉన్నాయన్నమాట, ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి పింక్, టూ షేడ్స్ వస్తాయి పింక్లో. సో ఇది ఒక పింక్ అన్నమాట. ఓకే, ఈ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏదైనా కలర్ కావాలి అంటే చెప్పండి, ట్రై చేస్తాను. సో ఇవి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అన్నమాట, బల్క్గా దొరుకుతాయి స్టాక్ అయితే అన్ని కలర్స్. ఇప్పుడు రెడీ టు వేర్ అంటే రెడీ టు డిస్పాచ్ అంటే ఈ కలర్స్ వరకు ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి ఈ కలర్స్లో. సో వేనీస్ అయితే క్లియర్గా చూద్దాం, కలర్స్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నమాట.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండి, రెడ్ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్లోనే ఇంకొక షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్. గోల్డ్ కలర్ అయితే చాలా డిమాండ్, ఇది చాలా మంది తీసుకుంటారు. ఈ కలర్ ఫుల్ వాంటెడ్ ఉంటుంది. సో అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది కదా గోల్డ్, అందుకే ఎక్కువ గోల్డ్ వెళ్తాయి మన దగ్గర. సో గోల్డ్ అనమాట, ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. ఎల్లో కూడా ఫుల్ వాంటెడ్ అండి, చాలా మంది తీసుకుంటారు ఎల్లో అయితే, ఒకసారి చూడండి. సో ఇవన్నీ మన దగ్గర ఎప్పటి నుంచో ఉంటాయండి. సో అందరికీ తెలీదు మన షాప్ గురించి, చాలా తక్కువ. సో అందరికీ తెలియడం కోసం నాకు ఇన్ని రోజులు కూడా ఈ ఐడియా రాలేదన్నమాట, మన షాప్ గురించి ఎందుకు చెప్పకూడదు అని. సో మన షాప్లో ఏమేమి దొరుకుతాయి, లోకల్ వాళ్ళకైతే వచ్చి విజిట్ చేసుకుంటారు కదా. సో ఆన్లైన్ కూడా ఎందుకు పెట్టకూడదు అనేసి అయితే ఆన్లైన్ కూడా పెడుతున్నాం అనమాట, చూసేయండి. సో ఇప్పుడు అన్నీ మన దగ్గర డ్రెస్సెస్తో పాటు ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది కదా. సో డ్రెస్తో పాటు అయితే మీకు షిప్పింగ్ పడదు, విడిగా అయితేనే షిప్ పడుతుంది అనమాట. ఒకసారి చూసుకోండి. విడిగానే ఎక్కువ తీసుకున్నా ఓకే బెనిఫిట్ ఉంటుంది, లోకల్ వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్ ఉంటుంది. సో ఇవన్నమాట. ఇవి ఎన్ని కావాలన్నా అన్ని మన దగ్గర బల్క్గా దొరుకుతాయి. సో మీకు ఏదన్నా కలర్ కావాలి అంటే ఒకసారి చూద్దాం, ఆ కలర్ కూడా ట్రై చేస్తానన్నమాట. సో దానికోసం ఒక 1 డే టైం ఇస్తే తెలుసు. ఇవైతే ఎన్నంటే అన్ని రెడీ టు డిస్పాచ్ అనమాట. మీకు ఇమీడియట్గా 10 కావాలన్నా 10 వచ్చేస్తాయి, ఎన్ని కావాలన్నా అన్నీ ఉంటాయి. సో ఇదన్నమాట.